మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసే దిశగా chandrababu ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి talliki vandanam కింద పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని టీడీపీ కూటమి సూపర్ సిక్స్ లో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో talliki vandanam, స్టూడెంట్ కిట్ పథకాలకు ఆధార్ తప్పనిసరని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. కొత్త ప్రభుత్వంలో పథకాల పేర్లు మారిన నేపథ్యంలో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆధార్ తప్పనిసరిగా ఉండాలని, లేని పక్షంలో ఆధార్ కార్డు కోసం నమోదు చేసుకుని ఉండాలని వివరించింది. ఆధార్ నెంబర్తో పాటు బ్యాంక్ లేదా post office passbook, PAN, passport, ration card, voter card, M G N R E G A card, Kisan photo passbook, driving licence, gazetted officer లేదా తహసీల్దార్ ఇచ్చిన గుర్తింపు పత్రం, ఇతర శాఖలిచ్చిన పత్రాలతో ఎన్రోల్ చేసుకోవాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే స్టూడెంట్ కిట్కు కూడా ఆధార్ ఉండాలని పేర్కొన్నారు. స్కూళ్లలో డెబ్బై ఐదు శాతం హాజరున్న వారికి talliki vandanam కింద పదిహేను వేల రూపాయలు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వంలో ఉన్న అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా పేరు మార్చింది ఇప్పటి కూటమి ప్రభుత్వం. ఇప్పుడు దీనికోసమే విద్యార్థులు ఆధార్ నమోదు చేసుకోవాలని ఆదేశించింది. talliki vandanam, స్కూల్ కిట్ పథకాలు ఆధార్ ధృవీకరణ ద్వారా అందిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొంది.